నమస్తే, good morning. This D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వీడియో పూర్తిగా చూడండి. చివర్లో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. ఉప్పర్ షేర్వాణి అందర్ పరేషాని. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం రేవంత్. కేసీఆర్ చేసిన అప్పులు తప్పులకే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు. రాష్ట్రానికి ఆయన ఇచ్చింది ఫైనాన్షియల్ క్యాన్సర్. వాస్తవాలు ఎన్నాళ్ళు దాచిపెడతారు? అబద్ధాలు చెప్తూ రాష్ట్రాన్ని నడపలేం. నిజాలు మీతో పంచుకొని అభివృద్ధికి కృషి చేస్తా. పదేండ్లు పాలించిన వాళ్ళు మమ్మల్ని పది నెలలకే దీపమంటుండ్రు. వాళ్ళు ఫామ్ హౌస్ గుంజుకున్నానా? వాళ్ళ బాధ ఏందో అర్థం కావట్లే. కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం ప్యాకేజీల అబద్ధాలు మాట్లాడుతున్నారని ఫైర్. జేఎల్ పాలిటెక్నిక్ లెక్చరర్ జాబులకు ఎంపికైనోళ్లకు నియామక పత్రాలు అందజేత. ఎట్లా పంచాలో మీరే చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పైసా పైసా లెక్క తాను చెప్తానని, తన నెల జీతం కూడా ఇస్తానని, దాన్ని ఎట్లా పంచాలో చెప్పాలని సీఎం రేవంత్ అన్నారు. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల వరకు ఆదాయం వస్తుందని తెలిపారు. దీంట్లో ఆరు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగుల జీతభత్యాలకు ఇస్తున్నామని, మరో ఆరు వేల ఐదు వందల కోట్లు కేసీఆర్ చేసిన అప్పులు తప్పులకు ప్రతి నెల పదో తారీఖు వరకు కట్టాల్సి వస్తుందని వివరించారు. మిగిలిన ఐదున్నర వేల కోట్లలో నుంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా, కళ్యాణలక్ష్మి, పింఛన్లు, షాదీ ముబారక్ లాంటి ఇరవై ఐదు నుంచి ముప్పై ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఉపయోగించాల్సి ఉంటుందని తెలిపారు. ఇవి కాకుండా కూలిపోయిన కాళేశ్వరం నిర్మాణం, ఆగిపోయిన శ్రీశైలం లెఫ్ట్ కెనాల్ కట్టాలని, రింగ్ రోడ్డు నిర్మాణానికి ఇవ్వాలని అన్నారు. గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకి నలభై వేల కోట్ల బకాయిలు పెట్టిపోయిందని తెలిపారు. ఇరవై రెండు వేల కోట్లు వస్తే తాము ఇచ్చిన హామీలన్నీ అమలు చేయగలమని, కానీ పూర్తి స్థాయి నిధులు లేకపోవడంతో ఒక నెల అంగన్వాడీకి, మరో నెల ఆశాలకు, ఇంకో నెల షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి బకాయిలు పెట్టాల్సి వస్తుందని వెల్లడించారు. ఇండియన్ బిలియనీర్లకు మూడు లక్షల కోట్ల లాస్. మార్కెట్ పడిపోతుండడంతో ఇండియన్ బిలియనీర్లు భారీగా నష్టపోతున్నారు. దేశంలో టాప్ సెవెన్ మంది బిలియనీర్లు మూడు లక్షల కోట్లు ముప్పై నాలుగు బిలియనీర్ల డాలర్లను కోల్పోయారు. అందరికంటే గౌతమ్ అదానీ ఎక్కువగా నష్టపోయారు. అక్రమ మైనింగ్ పెనాల్టీలకు ఓటీఎస్. అక్రమ మైనింగ్ పెనాల్టీలకు రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ప్రకటించింది. వన్ టైం సెటిల్మెంట్ ఓటీఎఫ్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవ పెనాల్టీలను కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీగా తగ్గించింది. ఎస్ఎల్బీసీ టన్నెల్లోకి రోబోలు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతుంది. రెస్క్యూలో ఇప్పటి వరకు N D R F, S D R F, Singareni, rat hole miners పనిచేయగా తాజాగా రోబోలు సైతం రంగంలోకి దిగాయి.
తెలంగాణ గేమ్ చేంజర్ మహాలక్ష్మి ఉచిత బస్సు స్కీమ్తో మహిళలకు ఐదు వేల కోట్లు ఆదా గవర్నర్ జిష్ణుదేవ్. రాష్ట్రంలో ప్రజలే కేంద్రంగా పాలన సాగుతుంది. తెలంగాణ అన్నదాతలే ఆత్మ, వారి అభివృద్ధి అధిక ప్రాధాన్యం. ఇరవై ఐదు వేల కోట్ల రైతు రుణమాఫీ చేసినాం. వరికి ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. రైతుల కోసం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసినాం. స్కిల్ యూనివర్సిటీ యువత నైపుణ్యత పెంచుతున్నాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు తెస్తున్నాం. ప్రతి సభ్యుడు తప్పకుండా సభకు రావాలి, చర్చలో పాల్గొనాలి. అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. ఇరవై ఏడు వరకు అసెంబ్లీ. పదిహేడు పద్దెనిమిది తేదీలో బీసీ ఎస్సీ బిల్లులకు ఆమోద ముద్ర. పంతొమ్మిదిన బడ్జెట్. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో బడ్జెట్ పద్దులపై చర్చ. ఇరవై ఏడున ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం తర్వాత సభ నిరవధిక వాయిదా. పిఎస్సిలో అధికార ప్రతిపక్ష పార్టీల నిర్ణయం. ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధిని పెంచుతూ సర్కారు ఉత్తర్వులు. హెచ్ఎండిఏలోకి మరో నాలుగు జిల్లాల్లో పదహారు మండలాలు, మొత్తం పదకొండు జిల్లాలు, నూట నాలుగు మండలాలు, పదమూడు వందల యాభై ఐదు గ్రామాలకు విస్తరించిన పరిధి. ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి అథారిటీ చైర్మన్గా సీఎం, వైస్ చైర్మన్గా మున్సిపల్ మంత్రి, మరో నలుగురు సభ్యులు, పదకొండు మంది ఉన్నతాధికారులు. ఫ్యూచర్ సిటీలో ఏడు మండలాల్లో యాభై ఆరు గ్రామాలు. ఎఫ్ఎల్డీసీఏ ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ చేసిన మున్సిపల్ శాఖ. స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు ప్రకటించిన America president Trump. Canada, Mexico, బ్రెజిల్పై భారీగా ఎఫెక్ట్. చైనా, ఇండియాలపై స్వల్ప ప్రభావం. కాల్పుల విరమణకు ఉక్రెయిన్ ఓకే. జెడ్డాలో అమెరికాతో చర్చలు సఫలం. ముప్పై రోజుల్లో సీజ్ ఫైర్కు అంగీకరించిన ఉక్రెయిన్. ఇప్పుడు బంతి రష్యా కోర్టులో ఉందన్న అమెరికా. పుతిన్ కూడా ఓకే అంటారని భావిస్తున్నానన్న ట్రంప్. ట్రంప్, పుతిన్ త్వరలో మాట్లాడుకుంటారన్న రష్యా. ప్రతిపక్షాల విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలి. సీఎల్పీ మీటింగ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. గవర్నర్ స్పీచ్కు బీఆర్ఎస్ సభ్యులు అడ్డు తగులుతుంటే విప్పులు ఏం చేస్తున్నారు? మీరు మౌనంగా ఉంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయి. సభ్యులు రోజు సభకు రావాలి, పట్టున్న అంశాలపై మాట్లాడాలని సూచన. పాక్ ట్రైన్ హైజాక్ మూడు వందల నలభై ఆరు మంది బందీల విడుదల. భద్రతా దళాల ఆపరేషన్లో ముప్పై మూడు మంది మిలిటెంట్లు హతం. ఇరవై ఒక్క మంది ప్రయాణికులు, నలుగురు సైనికులు మృతి. ముగిసిన రెస్క్యూ. రైల్ హైజాక్ వీడియోను రిలీజ్ చేసిన బలూచిస్తాన్ ఆర్మీ. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ప్రజల కేంద్రంగా పాలన, సమృద్ధి, సమానత్వం, పురోగతిలో దేశానికి దిక్సూచిగా తెలంగాణ. అపరిమిత అవకాశాల దిశగా వేగవంతం ప్రయాణం. వెన్నుదన్నుగా నిలుస్తున్న నిర్ణయాత్మక నాయకత్వం, ధైర్యంగా సంస్కరణలు. గవర్నర్ జిష్ణుదేవ్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం.
సమృద్ధి, సమానత్వం, పురోగతిలో తెలంగాణ దేశానికి దిక్సూచిగా నిలుస్తుందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. సామాజిక న్యాయంతో వినూత్నంగా పరిమిత అవకాశాల దిశగా ప్రయాణం వేగవంతంగా సాగుతుందని వివరించారు. ప్రజల కేంద్రంగా పాలన సాగుతుందన్నారు. ఇందుకు ధైర్యవంతమైన సంస్కరణలు, నిర్ణయాత్మక నాయకత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందన్నారు. రాష్ట్ర కొత్త బడ్జెట్ పురోగతికి మార్గదీర్ఘ మార్గనిర్దేశం చేస్తూ భరోసా ఇచ్చారు. బుధవారం తెలంగాణ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సమావేశాల మొదటి రోజున ఆయన ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. రైతులే రాష్ట్రానికి ఆత్మ. మా ప్రభుత్వం సామాజిక న్యాయం, సంక్షేమానికి కట్టుబడి ఉంది. అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందని, రైతులే తెలంగాణ ఆత్మ, వారికి మద్దతు ఇవ్వడం మా అదృష్టం. గవర్నర్ ప్రసంగంపై కాంగ్రెస్ హర్షధ్వానాలు, ఆద్యంతం భరోసా నిరసనలు. సభకు హాజరైన కేసీఆర్. కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉంది కేటీఆర్. ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది భాజపా. పంతొమ్మిదిన రాష్ట్ర బడ్జెట్, ఇరవై ఏడు వరకు అసెంబ్లీ మండలి సమావేశాలు. సభ్యులంతా సభకు రావాల్సిందే. సీఎల్పీ సమావేశంలో సీఎం. అబద్ధాల ప్రాతిపదికన రాష్ట్రాన్ని నడపను, ఆర్థిక క్యాన్సర్ను ఎన్నాళ్ళు దాచిపెట్టాలి? కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులు తప్పులు ఇచ్చి వెళ్లారు. నిజం చెప్తుంటే రాష్ట్రం పరువు తీస్తున్నారు, దీపు అంటున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీల అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. అధ్యాపకుల నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ రాష్ట్రానికి ఆర్థిక క్యాన్సర్నిచ్చి వెళ్లారు. అది రోజు రోజుకు ముదురుతుంటే సిక్స్ ప్యాక్ ఉందని, కండలున్నాయని ఎన్నాళ్ళు అబద్ధాలు చెప్పాలి? నేనున్నది ఉన్నట్లు చెప్తుంటే రాష్ట్రం పరువు తీస్తున్నావు, రాష్ట్రం దివాలా తీసిందని ప్రచారం చేస్తున్నావు. వెంటనే దీపు అంటున్నారు. ఎందుకంత అసహనం? వారి ఫామ్ హౌస్ ఏమైనా లాక్కున్నానా? ప్రజలే ఆయన్ని కిందికి గుంజేసి నాకు అధికారాన్ని ఇచ్చారు. పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించిన ఆయన నన్ను ఇప్పుడే దిగిపోవాలని ఎలా అంటారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అబద్ధాల ప్రాతిపదికన తాను రాష్ట్రాన్ని నడపబోని వాస్తవాలు చెప్పి తెలంగాణ ప్రగతి పథంలో నడిపించడానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. నూతనంగా ఎంపికైన పన్నెండు వందల తొంభై రెండు ప్రభుత్వ జూనియర్ అధ్యాపకులకు, రెండు వందల నలభై మంది పాలిటెక్నిక్ అధ్యాపకులకు రవీంద్ర భారతిలో నియామక పత్రాలను సీఎం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఆర్థిక పరిస్థితి గురించి వివరించారు. మేడిగడ్డలో లోపాలున్నాయి, నిర్మాణ సంస్థ ఇంజనీర్లే బాధ్యత, తుది నివేదికలో విజిలెన్స్. రంగు సహజంగా రేపు హోలీ, రంగులతో పండుగ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారా? కొంచెం ఆగండి. కృత్రిమ వర్ణాలతో వచ్చే సమస్య ఏంటి? అవి కళ్ళలో పడితే తక్షణం ఏం చేయాలి? ఇంట్లో సహజ రంగులు ఎలా తయారు చేసుకోవాలి తెలుసుకోండి. ప్రత్యేక కథనాలు మూడు పన్నెండు పేజీల్లో. భద్రం ఉద్దండ పిండాలు. ఉండేది పిడికెడంతే కానీ కిడ్నీలు ఉద్దండ పిండాలు. ఇవి ఒకసారి దెబ్బతింటే తిరిగి కోలుకోవడం అస అసాధ్యం. మరి చెడిపోకుండా చూసుకుండా మరేం చేయాలి? అందుకే తగిన జాగ్రత్తలు తీసుకుందాం, వాటిని భద్రంగా కాపాడుకుందాం. ఫ్యూచర్ సిటీలో యాభై ఆరు గ్రామాలు, సీఎం చైర్మన్గా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు. పురపాలక మంత్రి వైస్ చైర్మన్, మరో తొమ్మిది మంది సభ్యులు, ప్రభుత్వం ఉత్తర్వులు.
బాలోచ్ మిలిటెంట్లందరినీ మట్టుబెట్టాం, వారి చెరలో బందీలను రక్షించాం. రైల్ హైజాక్ ఘటనపై పాక్ సైన్యం ప్రకటన. ఇరవై ఒక మంది ప్రయాణికులు మృతి చెందారని వెల్లడి. రైలు ఇంకా తమ నియంత్రణలోనే ఉందంటున్న మిలిటెంట్లు. రైలు హైజాక్ చేసి వేర్పాటువాద బలోచ్ మిలిటెంట్లందరినీ హతమార్చినట్లు పాకిస్తాన్ సైన్యం బుధవారం ప్రకటించింది. సైనిక దళాలు విజయవంతంగా ఆపరేషన్ ముగించాయి. హైజాక్ జరిగిన ప్రాంతంలో ఉన్న ముప్పై మూడు మంది మిలిటెంట్లను మట్టుబెట్టాం. ఇరవై ఒక మంది ప్రయాణికులు వేర్పాటువాదులు హత్య చేశారు. ఈ ఆపరేషన్లో నలుగురు సైనికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. మిలిటెంట్లు చెరలో బందీలను రక్షించామని సైన్యం అధికార ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ తెలిపారు. సుమారు నాలుగు వందల ఇరవై ఐదు మంది ప్రయాణికులతో క్వెట్టా నుంచి పెషావర్కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను బలోచ్ మిలిటెంట్లు ఆర్మీ బీఎల్ఏ వేర్పాటువాదులు బలోనా ప్రాంతంలో ఓ సొరంగం వద్ద మంగళవారం హైజాక్ చేసిన సంగతి తెలిసిందే. బీఎల్ఏ మాత్రం రైలు ఇంకా తమ నియంత్రణలోనే ఉందని చెప్తుంది. ఇరవై నాలుగు గంటల్లో బలోచ్ ఉద్యమ నేతలను జైలు నుంచి విడుదల చేయకపోతే బందీలను శిక్షిస్తామని తెలిపింది. ధాన్యం డబ్బులు ఇచ్చేందుకు మరో మూడు నెలల గడువు. వేలం వేసిన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ ధాన్యంపై పౌర సరఫరాల శాఖ ఉత్తర్వులు. రావాల్సిన మొత్తం మూడు వేల మూడు వందల కోట్లు. స్మార్ట్ రేషన్ కార్డులు జారీకి సన్నాహాలు, డిజైన్లు పరిశీలిస్తున్న ప్రభుత్వం. రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు క్యూఆర్ కోడ్ పెట్టాలని నిర్ణయించింది. స్మార్ట్ కార్డు ఎలా ఉండాలన్న విషయంపై వివిధ రకాల డిజైన్లు పరిశీలిస్తుంది. ఈ డిజైన్ల ప్రక్రియ కొద్ది రోజుల్లో కొలికి రానున్నట్టు సమాచారం. అజన్మ జటాధారి.
చదువుకోమని ఇక పడుకోకుండా.
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం రామదాస్ తండాకు చెందిన కుర్ర రాజారాం గురూజీ వయస్సు తొమ్మిది పదులు పైమాట. ఈ వయసులో పదకొండు అడుగులకు పైగా పెరిగి జడలు కట్టిన తల వెంట్రుకలు కురులను తలపాగా మాదిరిగా చుట్టుకొని పూజలు యజ్ఞాలు నిర్వహిస్తారు. తాజాగా ఆయన్ను న్యూస్ టుడే పలకరించగా ఆసక్తికర విషయాలు వెల్లడించారు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏనాడు క్షౌరం చేయించుకోలేదని, పదేళ్ల వయసులో ఉన్నప్పుడే అయోధ్యలో ఆధ్యాత్మిక యోగం తీసుకున్నానని, రామదాస్ తండాలో ఓ దాత ఇచ్చిన స్థలంలో చిన్న రామాంజనేయ స్వామి ఆలయం నిర్మించుకొని నిత్యం పూజలతో రామాంజనేయ భక్తుడిగా ఆధ్యాత్మిక జీవనం సాగిస్తున్నానని పేర్కొన్నారు. ప్రతి శుక్రవారం తలస్నానం చేస్తానని, జడలకు కుంకుడుకాయల రసం మాత్రమే వాడతానని తెలిపారు. విత్తన ఉత్పత్తికి తగ్గిన ఊతం. లక్ష్యం సరఫరా రెండు కుదింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాల సేకరణకే నిర్ణయం. విత్తనాభివృద్ధి సంస్థ తీరుపై రైతుల ఆందోళన.